ఎన్డీఏకి తెలుగుదేశం అవసరం రాలా, తెలుగుదేశానికి ఎన్డీఏ అవసరం వచ్చింది. తేడాది ఎన్డీఏకి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కాకపోతే నెక్స్ట్ ట్రిప్కి బలోపేతం అవుదాం అనుకుంటుంది అది.
హ్మ్.
అలా ప్రిపేర్ అవుతున్నటువంటి సందర్భంలో అప్పటిదాకెందుకు మేమే ఇప్పుడు మీకు కొంత అవకాశం ఇస్తాము, మమ్మల్ని కలుపుకోండి అని అడుగుతోంది తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
ఎందుకంటే భారతదేశం మొత్తం మీద ఎన్డీఏ స్ట్రాంగ్గా ఉన్న ఏకైక ఏరియా ఆంధ్రప్రదేశ్.
హ్మ్.
ఎందుకంటే గుజరాత్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉంటారు.
హ్మ్.
అంటే ఎంపీలు గెలవలేదనుకోండి, ఎమ్మెల్యేలు ఉంటారు. కానీ రెండు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి రెండు పార్టీలు కూడా పూర్తిగా మద్దతు ఇచ్చేది ఏకైక అది వాళ్ళకే.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటప్పుడు ఇందులో ఒకళ్ళని చూజ్ చేసుకోవడం, ఇంకొకళ్ళని వదిలేయడం అన్నటువంటి దగ్గర అంటే ఇద్దరు మిత్రుల్లో ఒకళ్ళని వదులుకోవాల్సి ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అది అసలు పాయింట్.
హ్మ్.
ఇద్దరు మిత్రులే, అదే సందర్భంలో ఇద్దరు కూడా ఆప్త మిత్రులు కాదు, ఆప్త మిత్రులు ఇద్దరూ కాదు.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఒకళ్ళు నమ్మదగ్గ మిత్రుడు, ఇంకోళ్ళు నమ్మలేని మిత్రుడు.
తెలుగుదేశం పార్టీని కూడా అలా వదిలేస్తే, ఇప్పుడు మీరు అన్నట్టు దీర్ఘకాలిక వ్యూహం తర్వాత బలపడాలని భారతీయ జనతా పార్టీ అనుకుందని అనుకుంటే, ఈ లోపల ఏ ఎన్డి ఐఎన్డిఏలో ఎవరికైనా మద్దతు ఇచ్చేస్తే ఆ, చేద్దరికి వచ్చిన పార్టీని చేజార్చుకున్నట్టు అవుతుందా? అందుకే బీజేపీ అన్న తొందరపడుతుందా?
అంత సీన్ లేదు. ఆ ధైర్యం తెలుగుదేశం పార్టీ చేస్తుందని నేను అనుకోను. అది లాస్ట్ ట్రిప్ చేసింది ఎందుకు అంటే అప్పుడు టీవీ నైన్ వాళ్ళు లేకపోతే కనుక ఆంధ్రజ్యోతి వాళ్ళు, ఈటీవీ వాళ్ళు ఇచ్చిన ఒకటి దిక్కుమాలిన సర్వేలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ గుజరాత్లో ఓడిపోతుంది, తర్వాత నాలుగు రాష్ట్రాల్లో ఓడిపోతుంది అని చెప్పేసి ఆ ఓడిపోతుందని వాళ్ళు ఇచ్చిన సర్వేలు నమ్మి, ఇంకొకటి ఈయనకి అప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత ఉందనేది తెలుసు, అది కవర్ చేసుకోవాలి.